నమస్తే అండి, welcome to my channel Shylaja Creations. Hi అండి, నేను మొన్న చెప్పాను కదా Egg Palav ఎలా చేయాలో, సూపర్ రెసిపీ ఉందని. అదేనండి ఈ వీడియో, చూడండి, ఓపెన్ చేయండి. చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా Egg Palav. ఇది ఐదుగురికి సరిపోయేంత వండామండి. నలుగురు అయితే ఈజీగా తినొచ్చు, ఐదుగురు కూడా తినొచ్చు అనుకోండి. చూడండి, చూస్తుంటే తినాలనిపిస్తుంది కదా. ఎగ్స్ ఇలా ఉడకబెట్టుకుని పొట్టు తీస్తే ఎంత బాగున్నాయో. నాకైతే ఖచ్చితంగా మీకు షేర్ చేయాలనిపించింది, చేస్తున్నాను. రేపు సండే కదా, ఖచ్చితంగా తీసుకోండి. యూకేలో ఈ విధంగా దొరుకుతాయండి ఎగ్స్. ఈ బ్రౌన్ ఎగ్స్ అన్నీ కూడా తీసి వేడి చేశానండి. ఒక నిమ్మ చెక్క కొద్దిగా ఉప్పు వేసి ఉడకబెడితే ఈ విధంగా వస్తాయి అన్నట్టు. ఎందుకంటే అవి పగలడం కానీ ఉడకకపోవడం కానీ ఏది ఉండదు. చూడండి ఎంత బాగున్నాయి. ఉప్పు వేయడం అందరికీ తెలుసు, కానీ నిమ్మ చెక్క వేయడం ఎవరికి తెలియదు కదా, అందుకే చూపించాను. అవి ఎగ్స్ అన్నీ కూడా ఉడికాక దాన్ని పొట్టు తీసాను. ఆ లోపల ప్యాన్ పెట్టి అది పూర్తిగా వేడెక్కాక ఆయిల్ అంతా కూడా అటు ఇటు స్ప్రెడ్ చేసి అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, ఓకే, తర్వాత వన్ టీ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసి ఇది మొత్తం కూడా స్ప్రెడ్ చేయాలి. ఈ విధంగా స్ప్రెడ్ చేసి దీనిపైన దీంట్లో ఎగ్స్ వేయాలి. ఎగ్స్ ఎలా వేయాలంటే ఇలా ఘాట్లు పెట్టుకుంటూ వేయాలి. ఘాట్లు పెట్టుకుని వేస్తే మట్టుకే ఎగ్ మొత్తంగా పట్టుతుంది, దానికి కారం ఉప్పు అంతా కూడా చాలా సూపర్గా పడుతుంది. లేకపోతే మట్టుకు పట్టదండి. చూడండి, ఈ విధంగా అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఇంకా కొద్దిగా వేగినా పర్వాలేదు, మనం తినేదాన్ని బట్టి వేయించుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ పెట్టి అందులో నాలుగు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, రెండు ఇలాచీలు, ఒక చిన్న దాల్చిన ముక్కను నాలుగు ముక్కలుగా చేసి వేశాను. తర్వాత బండ పువ్వు, తర్వాత స్టార్ ఫ్లవర్, తర్వాత జాపత్రి, ఇవన్నీ కూడా వేసి మంచిగా కలుపుకోవాలండి. ఇవి పూర్తిగా వేగిన తర్వాత ఇందులో పుదీనా వేయాలి. ఆ పుదీనా కూడా వేసి పూర్తిగా కలపాలి. అయితే దీన్ని హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్లో అస్సలు పెట్టుకోకూడదు. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసి ఇది కూడా వేగిన తర్వాత ఒక పెద్ద ఆనియన్, పెద్దది మనకైతే ఇండియాలో అయితే టూ ఆనియన్స్ వేయాలి, ఇక్కడైతే మట్టుకు ఒక వన్ ఆనియన్ సరిపోయింది.
ఇది కూడా వేగాక టమాటా గుజ్జు వేయాలి. ఈ టమాటా గుజ్జు ఎలా తయారు చేశానంటే రెండు టమాటోలు పెద్దవి అవన్నీ కూడా కట్ చేసి మిక్సీలో వేసి తగినంత ఉప్పు, కారం
రెండు కలిపి వేశాను. ఇందులో కొద్దిగా వేయించిన ధనియాల పొడి కూడా వేసి మిక్సీ చేశాను. మిక్సీ చేసి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులోనే వేసి మిక్సీ చేసి ఇందులో వేశాను. ఆ తర్వాత వన్ కప్ పెరుగు కూడా ఈ విధంగా వేశాను. వేసిన తర్వాత ఇది ముక్కకంతా పట్టాలి అంటే మట్టుకు మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దీన్ని కలుపుతూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే మట్టుకు అస్సలు బాగోదు, మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఈ విధంగా మొత్తం కూడా ఒకదానికొకటి
పట్టాలి. ముక్కకు అంటే ఉల్లి కానీ ఈ టమాటా పేస్ట్ అంతా కానీ మనకు రైస్కి పూర్తిగా పడుతుందన్నమాట. ఈ విధంగా నూనె తేలితేనే ఇది టేస్టీగా ఉంటుంది, అందుకని కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది. ఆ తర్వాత రెండు గంటల ముందు నాలుగు కప్పుల బియ్యాన్ని నానబెట్టానండి. రైస్ కప్తో కప్పు ఉంటుంది కదా, నాలుగు కప్పుల బియ్యాన్ని ఈ విధంగా నానబెట్టి ఇందులో వేసి కలిపి పెట్టాలండి. ఇలా కలిపి ఎందుకు పెడుతున్నాను అని అంటే
ఈ బియ్యానికి టమాటా గుజ్జు మనమంతా కూడా మనం పోపులో ఆనియన్ పచ్చిమిర్చి చేసుకున్నాం కదా, అదంతా కూడా దీనికి పట్టేస్తుందన్నమాట. చూడండి చక్కగా పట్టింది. ఆ తర్వాత వన్ is to two, ఒకటికి రెండు చొప్పున నీళ్లు పోసి చేసుకోవాలి. అప్పుడు మనకు పూర్తిగా టేస్టీగా టేస్టీగా అయ్యేటువంటి బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇది హై ఫ్లేమ్లో పెట్టి కొద్దిగా దగ్గరికి వచ్చే టైంలో మీడియం ఫ్లేమ్లో పెట్టాలి. ఆ తర్వాత కింద ఒకటి మనము రొట్టెలు చేసేటువంటి పెనాన్ని పెట్టుకున్నా కానీ మాడకుండా ఉంటుంది. ఇది అడుగు కొద్దిగా పతలా ఉంటే అలా చేయాలి, కానీ గట్టిగా ఉంటే అవసరం లేదు, నేనైతే పెట్టలేదు. ఈ విధంగా కొత్తిమీర వేసి కొద్దిగా నెయ్యిని కూడా ఈ విధంగా వేసి ఫ్రైడ్ ఆనియన్ అంటే ఆయిల్లో ఇది ఫ్రై చేసుకొని పెట్టుకున్నాను. ఒక గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేయాలి. వేసిన తర్వాత ఈ ఎగ్స్ ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాల్లో ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టేస్తే సూపర్గా Egg Palav రెడీ. దీన్ని మీరు ఎగ్ బిర్యానీ అంటారు, ఎగ్ పలావే అంటారు, అది మీ ఇష్టం. కానీ పలావ్ మాత్రం చాలా బాగుంది. ఇది ఎలా ఉందో మీరు టేస్టీ టేస్టీ Egg Palav ఎలా ఉందో ఖచ్చితంగా మీరు చెప్పాల్సిందే, కామెంట్ సెక్షన్లో పెట్టాల్సిందే. Thank you అండి. ఈ వీడియో అందరికీ పంపించండి. Thank you for watching. Description బాక్స్లో మంచి సూపర్ లొకేషన్ వీడియో పెట్టాను, అది కూడా చూడండి తప్పకుండా.